పోసాని కృష్ణమురళి ప్రముఖ సినీ రచయిత, నటుడు, విలక్షణమైనటువంటి నటుడిగా పేరున్నటువంటి వ్యక్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరిన తర్వాత ఆయనకు ఒక బాధ్యతను కూడా ఇచ్చినట్లున్నారు, film development కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చినట్లున్నారు.
అవును, film development corporation చైర్మన్గా.
సరే, ఆ సందర్భంగా అతను అధికారంలో ఉండి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మీద, అదేవిధంగా జనసేన పార్టీ మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని రిమాండ్ చేయటం జరిగింది. సరే, ఈ సందర్భంగా చాలా కొంచెము ప్రజలందరూ కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి చాలా అంశాలు ఇందులో చాలా దాగి ఉన్నాయి. పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయటం అనేటువంటిది న్యాయమా అన్యాయమా అనేది తేల్చాలి.
Yeah
ఎందుకనంటే ఆయన అరెస్ట్ చేయటం తప్పు అయితే మనం తప్పు అని చెప్పాలి, రైట్ అయితే రైట్ అని చెప్పాలి. అందుకని ఏది తప్పు ఏది రైట్ అనేది ప్రజల దగ్గర నుంచే మనం అభిప్రాయం తీసుకోవచ్చు. ఆ తీసుకునేటువంటి ప్రక్రియలో సరే ఆయన అరెస్ట్ చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళికి కుటుంబానికి, వారి శ్రీమతి గారికి ఫోన్ చేసి ఆయన మేము అండగా ఉంటాము అక్క, ఇది అన్యాయమైనటువంటి ప్రభుత్వం, దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కేసులు పెడుతుంది అని ఆయన తన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసినట్లున్నారు. సరే, ఒకసారి ఆయన ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళి గారి సతీమణి గారితో అని చెప్పి ఒక్కసారి ఆ బయట ఉంటే ఒకసారి ప్లే చేయండి, Jaganmohan Reddy గారి బయట.
yeah yes yes
హలో,
హలో, నమస్తే అమ్మా.
ఆ, ఆ, నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అంద- అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన,
ఆ, ఆ,
అందరూ టోటల్ గా అటెండ్ కమ్మని చెప్పి, I think అందరు అనంతపురం కూడా వచ్చినట్లున్నారు.
అదేనండి. ఆ,
ఆ, అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there.
ఆ,
God is also watching. దేవుడు కూడా చూస్తా ఉన్నాడు. ధైర్యంగా ఉండండి అమ్మా. We're all there.
ఆ, ఆ,
Just వాళ్ళకు ఈ మంచి ఈ మాటలు చెప్దామని ఫోన్ చేసినాను.
ఆ, సరేనండి, అలాగేనండి. Thanks అండి.
అన్నకు అన్న కూడా ఆ విషయం చెప్పు ఒకసారి.
ఆ, సరేనండి, అలాగేనండి.
అదే దేవుడు మనతో ఉన్నాడు.
దేవుడు మనతో ఉన్నాడు, అందరికీ చెప్పాను, ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ఉందనేది ఆయన అభిప్రాయం వ్యక్తం చేసింది. కరెక్టే. మరి పాపం జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఫోన్ చేసి అరెస్ట్ చేశారు, తీసుకెళ్తున్నారు. ఈ వీరు కెమెరా పెట్టుకొని వారు కెమెరా పెట్టుకొని ఈ మాట్లాడినంత కూడా ఆడియో వీడియో కన్వర్జేషన్స్ విని వినిపించి వాటిని మళ్ళీ బయటికి రిలీజ్ చేశారు. ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. అంటే ఇక్కడ అరెస్ట్ అయినటువంటి విషయాన్ని ప్రజలకి ఏం తెలియజేయాలనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ రికార్డ్ చేశారు, ఇక్కడ
అరెస్ట్ అవుతున్నప్పుడు అవన్నీ కూడా వీడియో తీసి వాళ్ళ వైఫ్
పోసాని కృష్ణమురళి గారి సతీమణి గారి వీడియో ఆడియో కూడా రికార్డ్ చేశారు. అంటే నేను ఫోన్ చేస్తున్నాను, స్టార్ట్ కెమెరా అనగానే కెమెరా ఆన్ అయింది, హలో హలో అని మొదలైపోయింది. ఇద్దరు కూడా ఆ సంభాషణ ఆయన చెప్పినటువంటిది ఇటు రికార్డ్ అయింది, అటు రికార్డ్ అయింది. అయిపోవటంతో సబ్జెక్టు క్లోజ్ అయింది. వెంటనే ఆ వీడియో బయటకు రిలీజ్ చేశారు. అంటే ఏంటి, పోసాని కృష్ణమురళి గారికి సపోర్ట్గా ఉన్నాను, మీరు ధైర్యంగా ఉండండి అని వాళ్ళ కుటుంబానికి చెప్పేటువంటి అంశాన్ని కూడా సినిమాటిక్లో సిద్ధం సభల్లో చేసినటువంటి ఒక మ్యాజిక్ని తీసుకొచ్చి ఇక్కడ కూడా ఆ మ్యాజిక్ని క్రియేట్ చేశారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంటే వాళ్ళకి అలవాటు లేదా దానికి సంబంధించిన ఇది ఉంది. పాపం ఆమెను కూడా మీరు మేము వీడియో చేస్తామండి, మీరు రెడీ అని పెట్టండి, స్పీకర్ ఫోన్ పెట్టండి, ఆయన ఏం చెప్పాడు వినండి, ఆ కెమెరా పెట్టి తీస్తామండి అని చెప్పి పాపం ఆమెను కూడా అనవసరంగా ఈ వివాదంలో లాగి ఆయన అరెస్ట్ అయ్యి ఆమె బాధలో ఉందో, పాపం అటువంటి బాధలో ఉన్నామని మళ్ళీ ఈ వీడియోలు తీసి మళ్ళీ తీసుకొచ్చి ఆమెను రోడ్డు మీద పెట్టడం తప్ప ఇంతవరకు ఆమె ఎవరు ఎవరికి తెలియదు పాపం.
అవునండి.
ఈ వీడియో తీసుకొచ్చి బయట పెట్టి ఆమెను కూడా బయటికి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి చేశారు. సరే, అది ఒక అంశం. సరే, ఏదైనా కానీ పాపం ఆమె గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆమె ఎప్పుడు ఏ వివాదంలో లేదు, ఆమె ఎక్కడ ఏ సందర్భంలో మాట్లాడలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ కెమెరా అన్నారు కాబట్టి ఆ కెమెరా స్టార్ట్ అయింది, పాపం ఆ వీడియో బయటికి రిలీజ్ అయింది. సరే, ఆయన మద్దతు ఉన్నారు, దేవుడు ఉన్నారు, అన్నీ చూసుకుంటారు అన్నారు.